శ్రీమాత్రే నమః. ఆణిముత్యం మనిషికి కావలసిన జ్ఞానం, ధైర్యం ఎక్కడ నుండి వస్తుంది? కేవలం ధైర్యవంతుడు మాత్రమే తన్ను తాను తెలుసుకోగలుగుతాడు. అంటే ఇక్కడ ధైర్యం అంటే మనల్ని మనము తెలుసుకునే వరకు మనము మన పరిస్థితి, మనం ఏం చేస్తున్నామో, మనలో ఉండే తప్పు ఒప్పులను తెలుసుకునే ధైర్యం కూడా మనకి కావాలి. సామాన్యముగా ప్రజలు అందరూ చేసే పనులే తాము చేస్తూ అందరి దోవలో నడుస్తూ ఉంటారు, యాత్రికంగా జీవిస్తూ ఉంటారు. ప్రతి మనిషి శక్తియుక్తులు ప్రతి మనిషికి శక్తియుక్తులు మరొక వ్యక్తి కంటే భిన్నముగా ఉంటాయి. మిమ్మల్ని మీరు తెలుసుకునేందుకు, ఎవరి మాటలు లక్ష్య పెట్టకుండా మీ దారిలో నడిచేందుకు ధైర్యం కావాలి. ఆ ధైర్యం మీలో నింపుకొని మిమ్మల్ని మీరు తెలుసుకోండి అంటుంది కఠోపనిషత్. మరి అదెలా సాధ్యం? దేనికోసం మీరు గాయత్రి మంత్రాన్ని సాధన చెయ్యాలనుకుంటున్నారో ఆ ఫలితం మీకు దక్కాలంటే మీలో ఉన్న అద్భుతమైన జ్ఞానాన్ని దర్శింపచేయటానికి కూడా ఈ గాయత్రి మంత్రం ఉపయోగపడుతుంది. కానీ ఈ గాయత్రి మంత్రాన్ని ఉచ్చరించేటప్పుడు దోషాలు లేకుండా ఉచ్చరించాలి. ఈ ఉచ్చారణలో కొన్ని పదాలు బిగ్గరగా, కొన్ని పదాలు తగ్గుతో తగ్గు స్వరముతో పలకవలసి ఉంటుంది. మీరు మంత్రాన్ని మానసికంగానే జపించాలి. మానసికంగా జపించటమే ఉత్తమ స్థాయి. అయితే మానసికంగా జపించేటప్పుడు పదాలు కొన్నిటిని పెద్దగాను కొన్నిటిని తగ్గు స్వరంతో లయబద్ధంగా పలికేటట్లు భావిస్తారు. ఏ మంత్రాన్నైనా దాని భావం కూడా తెలుసుకుని జపించటం అవసరం. భావం తెలియనప్పుడు మనం దేనికోసం ప్రార్థిస్తున్నామో మనకే తెలియదు. దాని భావం తెలియనప్పుడు అందులో భావాన్ని మనం భావిస్తూ ఉంటాం. దానివల్ల మంత్ర ప్రభావం మనపై బాగా ఉంటుంది. ఇక అర్థం గమనించండి. మంత్రం ఓంతో ప్రారంభమవుతుంది. వేదాలు చెబుతున్న ప్రకారం ఓం అనేది భగవన్ భగవంతుని నామరూపం. మంత్రంలో భగవంతుని నామరూపం ఓం అనేది చాలా ప్రభావవంతమైన పదం. ఈ పదం భగవంతునికి నామరూపం ఓం. దానిలో మూడు అక్షరాల సమ్మేళనం ఉంది. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గాయత్రి మంత్రాన్ని జపించేటప్పుడు చాలా పద్ధతిగా జపించాలి. ఎలా అంటే అలా జపించకూడదు. పూజారులను కనుక్కొని మంచి రోజు చూసుకొని గాయత్రి మంత్రాన్ని వారి చేత, గురువు గారి చేత చెప్పించుకొని ఎలా పలకాలో తెలుసుకొని గాయత్రి మంత్రాన్ని జపించండి. ఉచ్చారణ దోషము లేకుండా ఉచ్చరించాలి గాయత్రి మంత్రాన్ని. ఏ మంత్ర జపం చేసినా ఏది చేసినా మనస్సు పరిపూర్ణము విశ్వాసముతో ముందు నమ్మండి. నమ్మి ప్రశాంతమైన మనసుతో భగవంతుని యందు మనస్సును లగ్నం చేసి మంచి భావనతో మంచి పనులు చేస్తూ మంచి భావంతో గాయత్రి మంత్రాన్ని జపించాలి.